రీజనల్ రింగ్ రోడ్డు పక్కన రైలు మార్గం నిర్మాణానికి సర్వే చేయాలన్న కేంద్ర ప్రభుత్వం. రైల్వే ఆర్అండ్బి అధికారులతో కూడా సమావేశం జరిగిందనమాట. దీని గురించి చూద్దాం. రీజనల్ రింగ్ రోడ్డు పక్కన రైలు మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని అదనంగా మరికొంత భూమి అవసరమవుతుంది ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతానికి ఆర్ఆర్ఆర్ నిర్మాణం కోసం ప్రస్తుతం 6 లైన్, భవిష్యత్తు 8 లైన్లకి ఉత్తర భాగంలో 100 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేపట్టారు. ప్రస్తుతం 100 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేపట్టారన్నమాట. ఇది దాదాపు పూర్తికొచ్చింది. తాజాగా రోడ్డుతో పాటు రైలు మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని ప్రతిపాదనతో మరికొంత భూమి కావాలి. ఇందుకోసం అదనంగా మరో 20 నుంచి 25 మీటర్ల వెడల్పు భూమి సేకరించాలని అనుకుంటున్నాను. అంటే ప్రస్తుతం 100 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేపట్టారు. దానికి అదనంగా 25 మీటర్ల వెడల్పుతో మరోసారి భూసేకరణ జరుగుతుందన్నమాట. రైలు మార్గం ఏర్పాటుకు సుమారు 40 నుంచి 45 మీటర్ల వెడల్పుతో భూమి కావాలని రైల్వే అధికారులు అంటున్నారు. దాంతో అదనంగా 20 నుంచి 25 మీటర్లు సేకరించి ఇంకా కావాల్సి ఉంటే భవిష్యత్తులో రోడ్డు అభివృద్ధికి ఇబ్బంది లేకుండా ఉండేలా భూమిలో కొంత భాగాన్ని వినియోగించుకోవాలని కూడా నిర్ణయానికి వచ్చారన్నమాట. ఈ అంశాన్ని తేల్చేందుకే ప్రాథమిక సర్వే కూడా చేపట్టారు. అలాగే ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగం రైలు మార్గ నిర్మాణానికి ఉన్న అవకాశాలపై తొలుత సర్వే చేయనున్నారన్నమాట. తర్వాత దక్షిణ భాగం వైపు నిర్వహిస్తున్నారన్నమాట. రైలు మార్గ నిర్మాణానికి అవసరమైన భూమి విషయంలో ఉత్తర భాగంలోనే ఇబ్బంది ఉంటుందని, దక్షిణ భాగంలో రోడ్డు రైలు మార్గం కలిసే భూమిని సేకరించే అవకాశం ఉందని ఓ అధికారి కూడా చెప్తున్నారన్నమాట. మరోవైపు ప్రస్తుతం ప్రతిపాదించిన రీజనల్ రింగ్ రైలు ఆర్ఆర్ఆర్కు 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికీ ఎల్ఎస్ వివరాల ప్రకారం ఒక్కో చోట 11 నుంచి 14 కిలోమీటర్ల మేర దూరం ఉంటుందని గమనార్హం అనమాట. అలా కాకుండా ఆర్ఆర్ఆర్ పక్కనే రైలు మార్గంతో పాటు అవసరమైన చోట స్టేషన్లు, ఇతర ప్రాంతానికి వెళ్ళేందుకు అనువుగా కూడా ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయిస్తున్నామన్నమాట. అంటే రీజనల్ రింగ్ రోడ్ పక్కనే సమాంతరంగా 3-4 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలన్న రైలు మార్గాన్ని రోడ్డు పక్కనే నిర్మించాలని కేంద్రం అనుకుంటుంది. అంటే త్రిబుల్ ఆర్కి సమాంతరంగా 3-4 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలన్న రైలు మార్గాన్ని ప్రస్తుతం రోడ్డు పక్కన నిర్మించాలని అనుకుంటున్నామన్నమాట. ప్రస్తుతం రింగ్ రైలు మార్గానికి ఫైనల్ లొకేషన్ సర్వే పూర్తయింది. ఈ క్రమంలో ఆర్ఆర్కు ప్రక్కన రైలు మార్గాన్ని ఏర్పాటు చేసేందుకు ఉన్న అవకాశాలను ప్రతికూల పరిస్థితులు లోతుగా చర్చించారు. ఇప్పటికే రింగ్ రోడ్డు ఉత్తర భాగం కోసం భూసేకరణ దాదాపు చివరి దశ చేరింది. దాంతో రైలు మార్గానికి భూమి ఎంత అవసరమవుతుంది, ఇంకా అదనంగా ఎంత సేకరించాలనే దానిపై కూడా చర్చించారు. రైలు మార్గం నిర్మాణానికి సంబంధించి వంకలు, మలుపులు, ఎత్తు పల్లాలు తదితర అంశాలపై కూడా చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో త్రిబుల్ ఆర్ పక్కన రైలు మార్గం నిర్మించేందుకు అవసరమైన సర్వేలు చేపట్టాలని నిర్ణయించారన్నమాట. 2-3 రోజుల్లో నివేదిక వస్తే ఈ నివేదిక ప్రకారం future city Amaravati greenfield road ప్రక్కన హైస్పీడ్ రైలు నిర్మాణించే అంశంపై కూడా అధికారులు చర్చిస్తున్నారు. అలాగే ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు కేంద్ర శాఖ అశ్విని వైష్ణవ్తో సమావేశం ఆర్ఆర్ పక్కన రైలు మార్గాన్ని నిర్మించే ప్రతిపాదనతో ఇద్దరు వచ్చారన్నమాట.
ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ మల్టీ మోడల్లో భాగంగానే రోడ్డు రైలు మార్గం పక్క పక్కనే ఉంటే ప్రజల ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుందని, దాంతోపాటు ప్రజా రవాణా ఆధారిత వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. అదేవిధంగా ఇటీవల కేంద్రం తీసుకొచ్చిన నూతన విధానం integrated model multi modal road రైలు మార్గం నిర్మించాలని, ప్రస్తుతం ఎక్కడైనా రోడ్డు రైలు మార్గాల మధ్య దూరం ఉంటే వాటి అనుసంధానాన్ని పెంచాలని నిర్ణయించారు. అందులో భాగంగా రీజనల్ రింగ్ రోడ్ రైలును కూడా ఆర్ఆర్ పక్కన నిర్మించాలని నిర్ణయించినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ విధానం మెట్రో రైలు, రైలు బస్సులతో పాటు స్థానిక ప్రయాణికులకు అత్యంత అనుకూలంగా ఉంటుందని, ట్రాఫిక్ని తగ్గించేందుకు ఉపయోగపడుతుందని కూడా భావిస్తున్నారు. పక్క పక్కన రోడ్డు రైలు మార్గం నిర్మాణం జరిగితే దేశంలో ఇది మొదటిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా రోడ్డు పక్కన రైలు మార్గం నిర్మించాలని కూడా మంచిదే. ఈ ఆలోచన వల్ల కొంతవరకు దేశానికి లాభమే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.